పంతులుగా జన్మిస్తున్నారు. ఇప్పుడు ఉదాహరణకు బాబా జీవిత చరిత్రలో వీరభద్రప్ప ఎవరు? బ్రాహ్మణుడు, శివాలయం పూజారి. వాడు చేసిన చెడు పని వల్ల ఏమయ్యాడు? పామై జన్మించాడు. చెన్నబసవప్ప ఎవరు? ఒక శివాలయంలో సేవకుడు. అతను చేసిన చెడు పని వల్ల ఏమైందండి? ఒక కప్పగా జన్మించాడు. అదేవిధంగా మేకలు ఎవరు? బాబా దగ్గర సహచరులు. వారు చేసిన చెడు పనుల వల్ల మేకలే జన్మించారు. అదేవిధంగా కాపడితే పార ఎవరు? గతంలో ఆవు జన్మ, అదేవిధంగా క్షత్రియుని ఇంట్లో ఒక పశువులు కాపరి ఇంట్లో జన్మించిన ఒక కాపడితే పారి ఉన్న ఉన్నత మరి మరుజన్మలో ఉన్నతమైన బ్రాహ్మణ జన్మలో బ్రాహ్మణ స్త్రీగా జన్మించింది. అంటే ఆ మానవుడు తాను మంచి పని చేస్తే ఉన్నతమైన స్థాయికి వెళ్తున్నాడు, చెడు పని చేస్తే దిగజారిపోతున్నాడు. కాబట్టి భగవంతుడు ఒక అద్భుతమైన మానవ జన్మ ఇచ్చిన తర్వాత ఈ మానవ జన్మలో ఇరవై నాలుగు గంటలు నిద్రపోవడము, అదేవిధంగా అనవసరమైన పనులు చేయడము, అనవసరంగా ముచ్చట్లు చేయడము, లేనిపోని సమస్యలు నెత్తిమించేసుకోవడం. ఇప్పుడు మన సమస్యలే మనకి ఎక్కువ అండి. అందరూ ఏం చేస్తున్నారంటే చుట్టుపక్కల సమస్యలు, ఇంటి సమస్యలు, బయట సమస్యలు, ఎదురింటి సమస్యలు, పక్కింటి సమస్యలు, రాజకీయ సమస్యలు, అసలు లేనిపోని చెత్త మొత్తం మైండ్లో పెట్టుకుంటున్నాం. ఈ చెత్త మొత్తం మైండ్లో పెట్టుకుని అసలు పోతుంది. ఏ రాత్రి పని ఏంటంటే వాట్సాప్లో యూట్యూబ్లలో తెగ చూస్తాం. ఏం చూస్తాం? తిక్క తిక్కని యూట్యూబ్లో చూస్తాం. చూసి నిద్ర పట్టదు, మైండ్ మైండ్ చెడిపోతుంది, అనవసరంగా టెన్షన్. ఈ మైండ్ అంతా ఆ యూట్యూబ్లో చూసిన పనికి మన చెత్త అంతా నిండిపోయి ఉంటుంది. నిండిపోయి మైండ్ చెడిపోతుంది. అసలు ఎక్కించుకోం, అనవసరమైనది ఎక్కించుకుంటున్నాం. ఈ విధంగా ఏదైతే మనం చేయాలో ఆ పని చేయటం లేదు, ఏదైతే చేయకూడదో ఆ పని చేస్తున్నాం. ఇప్పుడు ఉదాహరణకు బాబా గురించి అద్భుతమైన ప్రవచనాలు వస్తున్నాయి. పుషా గారు కానీ సాయిదాస్ గారు యూట్యూబ్లో బ్రహ్మాండంగా చేస్తున్నారు. అవి మనం చూస్తున్నామా? చూడటంలే. బాబా గురించి ఎవడన్నా విమర్శిస్తూ ఒక మాట అంటే అబ్బా తెగ చూసేస్తారు అంతే. ఇంకా అంటే బాబా మీద విమర్శలు ఎక్కువ చూస్తున్నాం కానీ ఏది వేరే పిచ్చి ముండా కొడుకున్నారా? బాబా ఎవరు? సద్గురు, సమర్థ సద్గురు, బాబా లాంటి అద్భుతమైన భగవంతుడు లేడు, బాబా మాకు అనుభవాలు ఇచ్చాడు, నా నా కుటుంబాన్ని కాపాడాడు, నా ఆరోగ్యాన్ని కాపాడాడు.